హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, సో ICC ODI rankings వచ్చాయి. సో ఎలాంటి ర్యాంకింగ్స్ చోటు చేసుకున్నాయి అనేది మనం పూర్తిగా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఐపీఎల్ జరిగేటప్పుడు మనం ఇదివరకులో చాలా వరకు టెస్ట్ మ్యాచెస్ ఓడిపోయాం కదా. సో అయితే ఐపీఎల్ జరుగుతుండగానే బీసీసీఐ ఒక ప్రత్యేక ప్రణాళికతో వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. అదేంటంటే, ఐపీఎల్ జరుగుతుండగానే ఎవరెవరైతే టెస్ట్ క్రికెట్ ఆడతారో వాళ్ళందరికీ ప్రత్యేక స్పెషల్ సెషన్స్ అయితే నిర్వహించబోతున్నట్టు తెలుస్తుంది. రెడ్ బాల్ క్రికెట్ని పూర్తిగా వదులుకోకుండా చాలా వరకు దృష్టి సాధించేలా ప్రణాళికలు రచిస్తోంది. అయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఈ విషయం మీద చర్చలు జరిపినట్టు మనకి తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ఐపీఎల్ తర్వాత వచ్చి మీరు ప్రత్యేకంగా టెస్ట్ మ్యాచ్ ఆడాలి, టెస్ట్ మ్యాచ్ల్లో దృష్టి సాధించాలి అంటే చాలా వరకు ఓటములు మనం చవిచూసాం ఇంగ్లాండ్కి వెళ్ళిన తర్వాత. సో అందుకని ఇప్పుడు బీసీసీఐ అలాంటి చాయిస్ ఇవ్వకూడదు అని ప్రత్యేక ప్రణాళికలు అయితే రచించింది. మరి దీంట్లో ఎంతమంది అటెండ్ అవుతారు, ఎంతమంది ఒక స్పెషల్ నాగ్గా నిలుస్తారు అనేది కూడా చూద్దాం. ఇది చాలా మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు గాయస్. మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move to the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ 1 శుభ్మన్ గిల్ తన స్థానాన్ని తాను కైవసం చేసుకున్నాడు, సుస్థిరం చేసుకున్నాడు. తర్వాత number 2 Babar Azam, number 3 Rohit Sharma, number 4 Heinrich Klaasen, number 5 Virat Kohli. Virat Kohli last వారంలో, లాస్ట్ వీక్లో 6th ప్లేస్లో ఉన్న కోహ్లీ ఇప్పుడు 5th ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఇక నెంబర్ 6 వచ్చేసి Daryl Mitchell, number 7 Harry Tector, number 8 Charith Asalanka, number 9 వచ్చేసి శ్రేయస్ అయ్యర్ అండ్ 10 షాయ్ హోప్.
10లో లాస్ట్ వీక్లో రెహమానుల్లా గుర్బాజ్ ఉంటే అది టాప్ 10 నుంచి అయితే బయటకు వెళ్ళిపోయాడు. ఇక bowlers number 1 Maheesh Theekshana, number 2 Rashid Khan, number 3 Kuldeep Yadav. Kuldeep Yadav last వీక్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్న కుల్దీప్ యాదవ్ పాకిస్తాన్తో చెలరేగడం ద్వారా ఈ ర్యాంక్ అయితే సంపాదించాడు, థర్డ్ ప్లేస్కి రాగలిగాడు. నెంబర్ 4 కేశవ్ మహారాజ్. కేశవ్ మహారాజ్ కూడా లాస్ట్ వీక్లో సిక్స్త్ ప్లేస్లో ఉన్న కేశవ్ మహారాజ్ ఇప్పుడు రెండు స్థానాలు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక number 5 Bernard Scholtz, number 6 Matt Henry, number 7 Mitchell Santner, number 8 Gurukrishna Obi, number 9 Shaheen Afridi. Shaheen Afridi last వీక్లో టాప్ 5లో ఉన్న అఫ్రీడి ఎన్ని ర్యాంక్స్ కోల్పోయాడో మీ ఓకే వదిలేస్తున్నాను. అండ్ 10th ప్లేస్లో వచ్చేసి ఆడమ్ జాంపా. ఇక allrounders number 1 Mohammad Nabi, number 2 Sikandar Raza, number 3 Azmatullah Omarzai, number 4 Mehidy Hasan Miraz, number 5 Rashid Khan, number 6 Mitchell Santner, number 7 Glenn Maxwell. Glenn Maxwell last వీక్లో నైన్త్ ప్లేస్లో ఉన్న మ్యాక్స్వెల్ ఇప్పుడు సెవెంత్ ప్లేస్కి రాగలిగాడని చెప్పుకోవచ్చు. నెంబర్ 8 వచ్చేసి Brendon McMullen, number 9 Ravindra Jadeja and 10 Gerhard Erasmus. So friends, ఇవి ఈ వారం యొక్క ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.